హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కటింగ్ tips అనేది చెప్పుకున్నాం. ఇవి వచ్చేసి నాకు రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజులు ఇచ్చారండి. ఇవి వచ్చేసి 4 ఇచ్చారు నాకు. ఒకటి వచ్చేసి నేను స్ట్రైట్ కటింగ్, ఇది క్రాస్ కటింగ్ ఉంటే క్రాస్ కటింగ్ కుట్టేశానండి. ఆవిడ ఎప్పుడు నాతోటి ఫ్రిన్స్ కట్ కుట్టిస్తారు, కానీ ఈవిడ వర్క్ తెచ్చుకున్నప్పుడు చూసుకున్నట్లేరు. నేను ఇది క్రాస్ ఉంటే క్రాస్ అయినేమని కట్ చేసి కుట్టాను. ఆవిడ వచ్చేసి నాకు క్రాస్ నచ్చలేదండి, నాకు స్ట్రైట్ కటింగే కావాలి అన్నారు. ఇది క్రాస్లో ఉంది కదండి వర్క్, మళ్ళీ ఎలా కుట్టాలంటే ఈ ఫ్రంట్ నెక్ నాకు ఈ వర్క్ రాకపోయినా పర్లేదు కానీ నాకు స్ట్రైట్గా వచ్చేలాగా వేయండి అంటే, స్ట్రైట్గా రావాలంటే మనకు పీసెస్ అనేది నిలువులో రావండి అన్నారు. ఫ్రంట్ పార్ట్ నాకు అడ్డం వచ్చినా పర్లేదు, నాకు ఈ ఫ్రిన్స్ కట్టే కావాలన్నారు. దానికోసం వచ్చేసి నేను ఈ ఒక బ్లౌజ్ కుట్టేశాను కదా ఆల్రెడీ, అలా కాకుండా ఈ 3 వచ్చేసి ఫ్రిన్స్ కట్ కుట్టాలనేసి నేను పేపర్ అనేది కట్ చేసుకున్నాను. మనం డైరెక్ట్ దాని మీద చేయాలంటే చేయలేము కదండి, దానివల్ల నేను పేపర్ అనేది కటింగ్ పెట్టాను. అది కాక వీవిడవి 3 మగ్గం వర్క్ ఉన్నాయి, 2 నార్మల్ ఉన్నాయి. ఇంకా 5ంటికి పేపర్ కట్ చేసుకుంటే నాకు టైం సేవ్ అవుతుంది కదా అన్నట్లుగా పేపర్ని అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ని నీట్గా తడిపి ఐరన్ చేసి ఇలా కిందున్న ఎగుడు దిగుడు క్లాత్ మొత్తాన్ని సరి చేసుకున్నాం. మీకు కూడా ఎవరైనా ఇలా క్రాస్ కటింగ్ తెచ్చేసుకొని స్ట్రైట్ కటింగ్ కుట్టమన్నప్పుడు ఇలాంటి tips అనేది యూజ్ అవుతాయి. మధ్య మధ్యలో వీడియో మధ్యలో చాలా tips ఉన్నాయండి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అంటే కింద క్రాస్ను మొత్తాన్ని స్ట్రైట్గా లైన్ వేసుకొని కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి నాకు క్లోజులు నా సైడు, ఓపెన్స్ ఆపోజిట్లో ఉన్నాయండి. ఇది బిగినర్స్ కోసం అని చెప్తున్నాను, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు వీడియోని స్కిప్ చేస్తూ చూసినా కానీ మీకు అర్థమైపోతుందండి. ఇలా నేను ఈ క్లాత్ని అనేది ఇలా వేసుకున్నాను కదా, వేసిన తర్వాత వచ్చేసి నేను వీటికి పేపర్స్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను అండి. వాటిని ఇప్పుడు తెచ్చుకోవడానికి వెళ్ళాను, అందుకే ఇక్కడ వీడియో అనేది మీకు ఆగిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉంది కదా, ఓపెన్స్ ఇలా ఆపోజిట్లో వేసుకొని కింద ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాం. టైలరింగ్లో మనము నార్మల్గా నేర్చుకుంటామండి, కానీ మనం కుట్టగా కుట్టగా మనకి ఎన్నో ఐడియాస్ వస్తాయి. మనకు మనం ఓన్గా కూడా ఇలా ఏమైనా చేసుకొని కూడా మనం టైలరింగ్ని డెవలప్ చేసుకోవచ్చు. అలా కాదని ఈవిడకి క్రాస్ కటింగే కుడతానండి రాదని మనం రిటర్న్ ఇచ్చామంటే మనకి ఈ 6 బ్లౌజ్ లాస్ అయిపోతాం కదా, 5 బ్లౌజ్ లాస్ అవుతామండి. అలా కాకుండా మనం కొంచెం ఐడియా వేసుకొని ఇలా మార్చుకొని కటింగ్ కానీ క్లాత్ని కానీ మార్చుకొని కుట్టామంటే మనకి కస్టమర్ అనేది మన దగ్గర లైఫ్ లాంగ్ ఫిక్స్ అయిపోతారు. అలా కాకుండా 1 2 కుట్టేసి వీడు విసిగిస్తుందని వదులుకోకండి. డబ్బు మనీ దగ్గర విసిగిస్తే వదిలేయాలండి. అలా కాకుండా ఇట్లా చిన్న చిన్నవి చెప్పారంటే మనం వాళ్ళ ఓపిక తెచ్చుకొని కానీ వర్క్ చేసి ఇవ్వాలి. ఇది వచ్చేసి నేను ఇంకా 5 బ్లౌజులు ఉన్నాయి కదా, 5 దానికి మళ్ళీ మెజర్మెంట్లు వేయడం అదంతా ఎందుకు రిస్క్ అనేసి నేను ఇలా న్యూస్ పేపర్ మీద ఆవిడ కొలతలతోటి కట్ చేసుకున్నాను.
ఇలా బ్యాక్ పార్ట్ను దీనిపైన ఉంచేసుకొని చుట్టూ మార్కింగ్ ఇచ్చుకుంటున్నాను. మీకు కూడా ఎక్కువ బ్లౌజులు ఇస్తున్నారంటే వారు ఇలా పేపర్ కట్ చేసి పెట్టుకోండి, మీకు త్వరగా అయిపోతుంది కటింగ్ అనేది. నాకైతే ఈవిడ ఎప్పుడు ఇస్తుంటారు కానీ ఫస్ట్ టైం అండి నేను పేపర్ కట్ చేసుకోవడం, అదే మగ్గం వర్క్ కోసం అనేసి పేపర్ కట్ చేసుకున్నాను. ఈ పేపర్ అనేది ఇలానే ఉంచుకున్నాను. నేను ఈ వీడియో వచ్చేసి 1 మంత్ బ్యాకే చేశానండి, అప్లోడ్ చేయలేకపోయాను. తర్వాత వచ్చేసి ఆ 4 బ్లౌజులు కుట్టాను. మరి ఈవిడ మళ్ళీ ఒక 3 బ్లౌజులు ఇచ్చారండి. నాకు ఈ పేపర్ అనేది అన్ని బ్లౌజులకు మొత్తం వచ్చేసి 8, 7 బ్లౌజులకు వచ్చేసిందండి ఈ పేపర్ అనేది. తర్వాత కూడా ఇస్తారన్నట్టు ఈ పేపర్ అనేది ఎత్తి పెట్టేశాను. మీకు కూడా ఇలాంటి కస్టమర్స్ ఉంటే ఇలా పేపర్ కట్ చేసి నీట్గా ఎత్తి పెట్టేసుకోండి. మీకు కటింగ్ అనేది ఏ మెజర్మెంట్ లేకుండా పేపర్ వేసేసి టక్కున కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను ఇలా బ్యాక్ పార్ట్ వేసి ఇలా మార్కింగ్ వేసి కట్ చేస్తే మీకు అర్థం కాదు కదా, ఈ మెజర్మెంట్లు కూడా ఎలా ఉన్నాయనేది నేను ఇప్పుడు చెప్పేస్తాను. మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను అండి. ఫస్ట్ ఇలా డాట్స్ లాగా పెట్టేసుకొని దీన్ని మొత్తం డార్క్ చేసేసుకున్నాను. అంటే మార్కింగ్ని మళ్ళీ డబల్లో ఇలా మార్కర్ తోటి లైన్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చూద్దాం. బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి 17 ఇంచులు ఉందండి, 15 ఉందండి. దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 32 ఉంది. 32లో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు వేసాను. ఆ తర్వాత బ్యాక్లో డాట్ కోసం ఖర్చు కోసం 1.5 1 ఇంచు అది వేసేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ఈవిడది 28, సారీ అండి 38. 38లో నాలుగో భాగం వచ్చేసి మనకి 9.5 వస్తుంది కదా, ఇక్కడ 9.5 పెట్టేసుకొని 1.5 ఇంచ్ అనేది కట్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఖర్చు మార్కింగ్ అండి, 1.5. ఇలా ఖర్చు మార్కింగ్ వేసేసుకున్నాం కదా. వీళ్ళకి వచ్చేసి షోల్డర్ ఎంత వస్తుందనే డౌట్ ఉండొచ్చు. అంటే 38 సైజు ఉన్న వాళ్ళకి వచ్చేసి షోల్డర్ 5.75 లేదా 5.5 పెట్టుకోవచ్చండి. నేను వచ్చేసి 5.5 పెట్టాను, 5.75 వరకు పెట్టుకోవచ్చండి. కానీ షోల్డర్ చిన్నగా రావాలంటారు. నెక్కుకు 2.5 పోయినా 3 ఇంచుల షోల్డర్ ఉంటుంది అన్నట్టు నేను ఇలా 5.5 వేసేసుకున్నాను. చంకదింపు వచ్చేసి 6 ఇంచులు వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి చంక ఈ రౌండింగ్ వచ్చేసి 8.5 ఇంచులు ఉంది. ఆ తర్వాత వచ్చేసి ఖర్చు కోసం. ఇలా మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తి అయిపోయింది కదా, దీని వెంట కటింగ్ పెట్టేసుకున్నాం. ఇలా ప్రతిదీ మనం నోట్ చేసుకున్నామంటే, ఈవిడవి నేను బ్లౌజ్ కూడా తీసుకోనండి, బ్లౌజ్ కొలుసుకోవడం కూడా పని అనేసి ఒకేసారి బ్లౌజ్ తోటి మెజర్మెంట్లు అనేది బుక్లో నోట్ చేసుకున్నాను. మనం బ్లౌజ్ కొలిసి మెజర్మెంట్లు వేయడానికి చాలా టైం వేస్ట్ అయిపోతుంది. మీకు ఓన్లీ వీడియోలో చూపించడానికి నేను అలా వేస్తాను, కానీ ఆల్రెడీ మనకు కంటిన్యూగా ఇచ్చే కస్టమర్ అయితే నేను బ్లౌజ్ తీసుకోనండి, మెజర్మెంట్లోనే ఫాలో అయిపోతాను. బుక్లో నోట్ చేసుకున్న మెజర్మెంట్లు అమ్మడి ఫాలో అయ్యామంటే మనకి 10 మినిట్స్ అనేది సేవ్ అవుతుంది. మామూలుగా అయితే మనకి 15 మినిట్స్ పడుతుంది కదా బ్లౌజ్ కటింగ్కి. అలా కాకుండా మనం పేపరు మెజర్మెంట్లు ఉన్నాయంటే మనకు ఒక 5 మినిట్స్ అంటే 10 మినిట్స్లో మనకు బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తయిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి దీనిపైన ఇలా వేసేసుకొని కింద నాకు క్రాస్ ఉందండి, ఆ క్రాస్ను వదిలేసి ఇలా వేసుకున్నాను.
ఇలా మార్కింగ్ చేసిన తర్వాత క్రాస్ అనేది కట్ చేస్తాను. ఇదొక టిప్ అండి. మనకి చంక పీసులు పడ్డాయంటే చాలా వరకు చాలామంది రెండు సైడ్లా పడేలాగా వేస్తారు. అలా వేస్తే మనకి హ్యాండ్ షేప్ అనేది ఉండదు. హ్యాండ్ షేప్ తీసుకోవడానికి తలనొప్పి, లేదంటే పేపర్ అన్నా కట్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా మన చంక లూజుని బట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకి ఒక సైడ్ ఆల్రెడీ షేప్ వస్తుంది, హ్యాండ్ షేప్. ఒక సైడ్ మనం ఆ జాయింట్ పెట్టేసుకొని దాని ప్రకారంగా కట్ చేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. అలా కాకుండా రెండు లేయర్లు సమానంగా వేసుకొని రెండింటికి అంటే 4 లేయర్లకి మనము చంక పీసులు వేసామంటే టైం వేస్ట్ అవుతుంది, మనకి తలనొప్పి కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ కాబట్టి కింద హాఫ్ ఇంచు, పైన షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను. ఆల్రెడీ పేపర్లోనే ఎక్స్ట్రా వేసాను, కానీ మీకు తెలియడం కోసం అలా డబల్ లేయర్ అనేది మార్కింగ్ వేసాను. ఇప్పుడు చంక లూజును కరెక్ట్గా ప్లేస్ చేసుకొని అక్కడ మార్కింగ్ ఇచ్చుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి చేయి పొడవు చూద్దాం. చేయి పొడవు ఇలా ఖర్చు లేకుండా వచ్చేసి 11 ఇంచులు అండి. దానికి 1 ఇంచు కింద హాఫ్ పైన హాఫ్ యాడ్ చేశాను కదా, అంటే 11 ఇంచులు. దానికి 1 ఇంచు యాడ్ చేస్తే 12 ఇంచులు చేయి పొడవు వచ్చింది. చేయి లూజ్ వచ్చేసి 5.75 అండి. తర్వాత ఖర్చు కోసం తర్వాత ఇక్కడ చంక లూజ్ వచ్చేసి 8.5 ఉంది కదా, 8.5 దగ్గర మార్కింగ్ వేసి తర్వాత ఖర్చు మార్కింగ్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లెంత్, హ్యాండ్ లూజు, చంక రౌండింగ్. చంకదింపు వచ్చేసి ఈవిడకు నేను 3.5 వేసానండి. 3.5 లేదా 3.75 వేసుకోవచ్చు చంకదింపు. అది వచ్చేసి పేపర్లో కట్ చేశాను కాబట్టి అది చెప్పలేకపోయానండి మీకు. చంకదింపు వచ్చేసి ఇలా 38 సైజు వాళ్ళకి 3.5 నుంచి 3.35 వరకు వేసుకుంటే మనకి చంకల్లో ముడత లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ కట్ చేసాం కదా, ఈ సైడ్ జాయింట్ వచ్చేసి మనము వేస్ట్ క్లాత్లో తీసుకున్నాం హ్యాండ్కి అనేది. ఇది వచ్చేసి క్రాస్ ఉందండి, ఈ క్రాస్ అనేది కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఎక్కడికి ఫోల్డింగ్ ఎక్కడికి ఖర్చు అనేది చిన్న ఘాట్లు అనేది పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఈ ముక్క అనేది నాకు సరిపోతుంది, ఇదే ఇందులో పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి అది జాయిన్ చేసుకుంటాను. ఇలా ఒక సైడ్ జాయిన్ చేయడం వల్ల మనకి టైం సేవ్ అవుతుందండి. అలా కాకుండా డబల్ లేయర్ పూర్తిగా మనం సమానం చేస్తే 4 సైడ్ల పడుతుంది. అలా వేయకండి, ఇలా వేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది కటింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ క్లోజ్ మన సైడ్ ఉండింది కదా, ఇప్పుడు ఓపెన్ కట్ చేస్తున్నాం కాబట్టి ఓపెన్ మన సైడ్కు, అంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ రావాలంటే క్లాత్ అనేది మార్చుకోవాలి. ఇలా మార్చిన తర్వాత నేను ఇది చూస్తున్నా అంటే ఎక్కడేస్తే నాకు క్లాత్ సేవ్ అవుతుంది అనేసి ఇలా వేసాను.
ఇలా నెక్ రౌండింగ్ అనేది ఇలా మనం ఊరికే అక్కడ కొంచెం మార్కింగ్ పెట్టుకున్నామంటే నెక్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది మనకి.
దీనికి నెక్ కూడా కట్
వర్క్ బ్లౌజ్లకు నెక్కులు మనం కుల బ్లౌజ్కు ఉన్నట్టు ఉండవండి. మనము ఆల్రెడీ మెజర్మెంట్ బ్లౌజ్ చేయించుకుంటే కరెక్ట్గా ఉంటాయి. కానీ ఇది రెడీమేడ్ కాబట్టి ఎంత సైజు ఉంటుందో మనకు తెలీదు. దానివల్ల నేను నెక్ అనేది కట్ చేయలేదండి. మెజర్మెంట్ బ్లౌజ్ని బట్టి ఊరికే అక్కడ మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చుట్టూ ఈ పేపర్ ఎలా ఉందో దాని వెంట ఇలా చుట్టూ మార్కింగ్ ఇస్తున్నాను.
ఇలా ఇచ్చేసుకున్నాం కదా, అలానే ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఇచ్చుకొని ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. మనం ఉక్సు పట్టి కాజా పట్టేసినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం వచ్చేసి ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా పేపర్ కట్ చేసుకున్నప్పుడు ఇలా మనం ఇది డార్క్ చేసామంటే ఆ డార్క్ తర్వాత కట్ చేస్తే మనకు అది ఖర్చు మార్కింగ్ వచ్చేస్తుందండి. మనం ఉక్కు పట్టి కాజా పట్టి కుట్టినప్పుడు అక్కడ తగ్గిపోయిన క్లాత్ అనేది మనకు అక్కడ సేవ్ అవుతుంది. లేదంటే మీరు ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోండి. నేనైతే దాని తర్వాత కటింగ్ పెడతాను, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్ మొత్తం డాట్స్ లాగా పెట్టాం కదా, దాన్ని ఇప్పుడు డార్క్గా మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి 2.5, నెక్ డీప్ వచ్చేసి 6.5. ఇలా వేసేసుకొని ఇక్కడ బాక్స్ లాగా వేస్తున్నాను. బాక్స్ లాగా వేయలేదండి, డైరెక్ట్ రౌండ్ ఇచ్చాను. అంటే ఇది మీకు తెలియడం కోసం, కానీ ఇది కట్ చేయనండి, ఇది ఇలానే ఉంచి మన నెక్ వర్క్ని బట్టి కట్ చేసుకుంటాను. ఇలా ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మీకు ఎవరైనా సరే ఇలా రెడీమేడ్ తెచ్చేసుకొని వాటి అమ్మడి కట్ చేయమంటే చేయకండి. వాళ్ళ కొల బ్లౌజ్ తీసుకొని దాన్ని బట్టి ఇలా పేపర్ కట్ చేసుకోండి. నెక్లు అయితే అస్సలు కట్ చేయకండి. మన వర్క్ ఎలా వస్తుందో బ్యాక్ ఫ్రంట్ నెక్ దాని అంటే వెళ్ళండి. అది వెడల్పుగా ఉండగానే మనము సెంటర్లో కొంచెం క్లాత్ అనేది పట్టుకున్నామంటే వెడల్పు తగ్గిపోతుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి వీడిది నేను 5.5 పెట్టానండి. వర్క్కి వచ్చేసి మనకి 6 ఇంచుల పైగానే ఉందండి, అంటే 6.5 ఇంచులు ఉంది. అంత వెడల్పు చేసి మనం నెక్ కట్ చేసామంటే వీళ్ళకి షోల్డర్లు అనేది జారిపోతాయి. అలా కాకుండా మనం ఆ క్లాత్ అనేది మధ్యలో పట్టేసుకున్నామంటే నెక్ దగ్గరకు వస్తుంది. ఇలా వర్క్ బ్లౌజ్లకు చాలా వరకు అందాజుగా వేస్తారండి, అవి సెట్ కావు. బిగినర్స్ అయితే ఇది ఎలా కట్ చేయాలనే కన్ఫ్యూజ్లో ఉంటారు కదా, అలాంటి వారికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్లో ఒక పీస్ కట్ చేశాను కదా, ఇది సైడ్ మన చెస్ట్ సైడ్ వచ్చే పీస్ అండి ఇది. దీన్ని కూడా చుట్టూ మార్కింగ్ ఇచ్చుకొని ఆ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి ఫ్రింజ్ కట్ అంటే మనకు 34 38 కదండి. 38 అంటే మనము నార్మల్గా అక్కడ తీసుకున్న మెజర్మెంట్ కంటే ఇక్కడ 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటామండి. చిన్న సైజుకి అయితే 1 ఇంచు తీస్తాము. మీడియం సైజ్ అంటే ఇది మీడియం సైజ్ కిందకి వస్తుంది. అంటే 40 లోపుగా ఉండిందంటే మనకు 36 నుంచి 40 లోపు ఉంటే మీడియం సైజ్ కిందకి వస్తుంది కదా, 1.5 ఇంచు ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా తీయకుండా చాలా వరకు కొందరైతే ఎలా ఉంటే అలా కట్ చేసేస్తారండి. మనం మిడిల్లో కట్ చేసిన డాట్ క్లాత్ తక్కువైపోతుంది కదా, అప్పుడు మనకు ఫ్రంట్ షేప్ అనేది ఇట్లా ఒత్తినట్టుగా వస్తుంది, షేప్ అనేది రాదండి, అక్కడ ఫ్లాట్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను కట్ చేస్తున్నా కదా కత్తెర, అటు సైడ్ నేను 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే పేపర్లోనే తీసుకున్నానండి అది. అలా తీసేసుకొని కట్ చేసుకున్నాను. అలా తీసుకోవడం వల్ల మనం ఈ మిడిల్లో కట్ చేసిన క్లాత్ అక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఫ్రంట్లో చెస్ట్ దగ్గర వచ్చేసి రౌండింగ్ అనేది మనకు ఫ్లాట్ లేకుండా కరెక్ట్గా వస్తుంది. మన చెస్ట్ షేప్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. ఇలా దీని చుట్టూ కటింగ్ ఇచ్చుకున్నాం.
ఇది వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో కట్ చేస్తుంటారండి. కానీ బొటిక్ స్టైల్ అయితే కరెక్ట్గా ఉంటుంది. మనము అందాజుగా నేర్చుకున్నవే కానీ వాళ్ళు ఒక ప్రొఫెషనల్గా నేర్చుకుంటారు కదండి, వాళ్ళని చూసి నేను నేర్చుకున్నాను. ఇది వచ్చేసి నేను నేర్చుకున్న టైంలో ఈ ఫ్రింజ్ కట్ ఇవేం లేవండి, నార్మల్ కటింగ్, క్రాస్ కటింగ్ ఉండేవి. కటోరా కూడా చూపించారు కానీ నేను అప్పుడు పెద్దగా కుట్టలేదండి. ఒక 2 బ్లౌజులు కుట్టి వదిలేసాను. ఫ్రింజ్ కట్ అయితే నేను తర్వాత టైలింగ్ నేర్చుకున్నాక 6 ఇయర్స్కి యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, బ్యాక్ మొత్తం అన్నీ పూర్తి అయ్యాయండి. ఇప్పుడు వీటికి మనము మెయిన్ పీస్ పెట్టి ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ప్రతి బిగినర్కి ఉంటుందండి, కొత్తగా టైలింగ్ నేర్చుకున్న వారికి మేము ప్రొఫెషనల్ టైలర్స్ కావాలనే ఆసక్తి ఉంటుంది. కానీ దానికి ఎలాంటి మెథడ్లో కటింగ్ నేర్చుకుంటే బెటర్ అనేది తెలియక పాపం కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. మీరు ఒక ఛానల్ని, మీకు నచ్చిన ఛానల్ని ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని కంటిన్యూగా ఫాలో కండి. అలా అయ్యారంటే మీకు పర్ఫెక్ట్ వచ్చేస్తుందండి. ఎవరికైనా ఫస్ట్ రాదండి, అనుభవం మీదే వస్తుంది. అనుభవం ఎన్నో పాఠాలు నేర్పుతుంది అంటుంటారు కదా. అలాగా మనం ప్రాక్టీస్ చేయంగా చేయంగా మనం ఏదో ఒక రోజు ఏం లేదండి, ఒక 1 మంత్ కంటిన్యూగా ఒక ఛానల్ని తీసుకొని మీరు ఫాలో అవుతూ కట్ చేశారంటే మీరు కరెక్ట్ ఒక 3 మంత్స్లో మీరు పర్ఫెక్ట్ అయిపోతారండి. అలా అనేసి మీరు ఒక వీడియో చూసి దాన్ని స్కిప్ చేస్తూ చూసారనుకోండి, మధ్య మధ్యలో ఏమైనా ఉన్నవి స్కిప్ చేయడం వల్ల వెళ్ళిపోయి మీరు ప్రాబ్లం అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకండి, నాదనే కాదు ఎవరిదైనా కానీ డీటెయిల్గా చూస్తేనే మీకు మీ డౌట్లన్నీ క్లియర్ అవుతాయి. అలా కాకుండా ఆత్రంగా కొంచెం చూసి కట్ చేసి మళ్ళీ కొంచెం అలా చేశారంటే కంపల్సరీ మీ బ్లౌజులు అనేది పాడైపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇది వచ్చేసి నెక్ కరెక్ట్గానే ఉందండి. మిగతా రెండు వచ్చేసి నెక్ వెడల్పు ఎక్కువగా ఉన్నాయి. ఇదైతే ఒక పావించు ఉండొచ్చేమో, కానీ పావించు అయితే మనం సరి చేయొచ్చు. మిగతా రెండు వచ్చేసి ఎక్కువ బ్రాడ్ ఇచ్చారండి, వెడల్పు ఎక్కువ ఇచ్చారు. దాన్ని మనము కుట్టేటప్పుడు సరి చేసుకోవాలి. ఇప్పుడైతే కటింగ్లు చేయలేము దాన్ని. కుట్టేటప్పుడు ఆ మిడిల్లో ఒక హాఫ్ ఇంచో 1 ఇంచో మనము ఎక్కువ ఎంత ఉందో అంత క్లాత్ పట్టేసామంటే నెక్ దగ్గరకు వచ్చేస్తుంది. ఇదైతే కరెక్ట్గానే ఉందండి. ఓన్లీ క్రాస్ కటింగ్ వదిలేసి ఫ్రింజ్ కట్ కట్ చేయాలి. మిగతా రెండు బ్లౌజులు అయితే నెక్ను కూడా సరి చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ కట్ చేసాం కదా, ఆ లైనింగ్ని ఈ వర్క్ పైన ఉంచేసుకొని మనము దాని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. మీరు ఇలా రెడీమేడ్ వర్క్ బ్లౌజులు తీసుకున్నప్పుడు కూడా చూసుకోండి, నెక్ మరీ ఎక్కువగా ఉండిందంటే చేయలేరు, చేయడానికి రాదు. కొంచెం అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే అడ్జస్ట్ చేయొచ్చు, కానీ కొందరిది వచ్చేసి నెక్ వెడల్పు చాలా ఉంటుందండి, అలాంటి వారికి చేయడం రాదు. ఇది వచ్చేసి చూస్తున్నా అండి నేను.
6 ఇంచుల వరకు ఉంది నెక్ సెంటర్ వచ్చేసి. దీన్ని సెంటర్లో 3 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇక్కడ లైన్ వేసేసుకుంటున్నాను. ఇలా లైన్ వేసుకుంటే మనకి ఇక్కడ సెంటర్ అనేది తెలుస్తుంది. క్లాత్ మనం లైనింగ్ పీసు మీద కరెక్ట్ ఒరిజినల్ కొలతలు తీసుకున్నాం కదా, ఇది అనేది కరెక్ట్గా రావాలా నెక్ సెంటర్ అంటే ఇలా లైన్ వేసుకోవాలి మెయిన్ పీస్కి. అలానే లైనింగ్కి ఇలా చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి సెంటర్లో. ఇలా ఇచ్చేసుకుంటే మనకు రెండు కరెక్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా, ఆ సెంటర్ ఈ సెంటర్ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని నేను ఇలా క్లాత్ అనేది దీనిపైన సెట్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి నెక్ వెడల్పు ఓకే అండి, సరి చేయొచ్చు, ఎక్కువేం లేదు, ఒక హాఫ్ ఇంచే తేడా ఉంది కాబట్టి మనం సెట్ చేయొచ్చు. నెక్ డీప్ వచ్చేసి తక్కువగా ఉందండి. ఇలా తక్కువగా ఉండడం వల్ల చివరి దాకా వేసుకున్నాను. ఈ పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు, 1 ఇంచ్ వరకు ప్లెయినే తీసుకున్నాను అండి, వర్క్ లేకుండా. అది వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి వెళ్ళిపోతుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ప్లెయిన్ ఉంటుంది. చెప్పాను ఆవిడకి ఇలా ఉంటుందంటే ఓకే ఉండండిలేండి, నెక్ డీపు తక్కువైపోతే బాగోదు, ఫ్యూచర్లో మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది కదా నెక్, ఉంచండిలేండి ప్లెయిన్ ఉన్నా పర్లేదు అన్నారు ఆవిడ. అందువల్ల నేను అలా వేసాను. మీరు కస్టమర్ని అడగండి, ఇలా మీరు కొల్ల బ్లౌజ్కి ఇచ్చినంత నెక్ డీప్ రాదండి, ఇలా వస్తుంది మరి అంటే వాళ్ళు ఓకే అంటే ఏం లేదు, లేదు నాకు డీప్ కావాలంటే ఇలా పైన ప్లెయిన్ వదిలేసుకుంటానా అని అడగండి. ఓకే అంటే కుట్టండి. అలా కాకుండా కుట్టారనుకోండి వాళ్ళని అడగకుండా అంతే కుడితే నెక్ లోతు తక్కువైపోయిందని గొడవాడతారు. లేదు ఇలా ప్లెయిన్ వదిలితే ఎందుకు వదిలా, ప్లెయిన్ ఇక్కడ వర్క్ లేకుండా ఎలా ఉంటుంది, గలీజ్గా ఉంటుందని గొడవాడతారు. అలాంటి వారికైతే చెప్పే చేయండి. నేను ఈవిడకైతే అడిగాను, ఈవిడైతే ఏమన్నారు కానీ చెప్పాను, చెప్పడం నా ధర్మం కదా అన్నట్లు. ఇలా ప్లెయిన్ వస్తుందండి మరి ఓకేనా అంటే సరే అండి నాకు నెక్ డీప్ కావాలి ప్లెయిన్ ఉన్నా పర్లేదన్నారు. కాబట్టి నేను అక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ప్లెయిన్ వచ్చిందండి. అది బ్లౌజ్ కుట్టిన తర్వాత తెలుస్తుంది, స్టిచ్చింగ్ వీడియోలో చూడండి, అక్కడ ప్లెయిన్ ఉండిపోతుంది షోల్డర్ పైన. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్స్ కూడా సెంటర్ చూసుకోండి, వర్క్ సెంటర్ అలాగే లైనింగ్ సెంటర్ రెండు చూసుకొని దీన్ని కరెక్ట్గా వేసేసుకోండి. ఇలా నాకు సెంటర్ చూసుకొని ఇలా వేసుకున్నాను. ఇటు సైడ్ వచ్చేసి నాకు లైనింగ్ వచ్చేసి జాయింట్ పడుతుంది కదండి, ఆ జాయింట్ని కూడా సరి చేసుకుంటూ మనం చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సెంటర్ వచ్చేసిందండి. ఇలా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. ఇదైతే మనం కరెక్ట్గా చేయి పైన రాకుండా క్రాస్ వెళ్ళిపోయిందంటే వాళ్ళు తెచ్చుకున్న వర్క్ మొత్తం వేస్ట్ అయిపోతుంది, వాళ్ళు కస్టమర్ అనేది బాధపడతారు కదా. కాబట్టి మనం కొంచెం లేట్ అయినా పర్లేదు, కొంచెం డీటెయిల్గా చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇటు హాఫ్ ఇంచు, అంటే మనం లైనింగ్ కంటే మెయిన్ పీస్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలండి ఎప్పుడైనా కానీ. అక్కడ మనకి జాయింట్ పడుతుంది కదా, దానికోసం ఇలా ప్లెయిన్ వదిలేసాను. ఇలా వేస్తే మనకి జాయింట్కి దీనికి సరిపోతుంది. అంటే మెయిన్ పీస్ జాయింట్ పడలేదు, లైనింగ్ జాయింట్ పడ్డది. అలాంటప్పుడు మీకు తెలియకపోతే ఇలా ఫోల్డ్ చేసుకోండి, హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసేసుకోండి.
ఇలా మనం వన్ సైడు జాయింట్ పడడం వల్ల మనకి బెనిఫిట్ ఉందండి. చేయి షేప్ ఎలా ఉందనేది తెలుస్తుంది. అలా కాకుండా రెండు సైడ్లు అయితే మన మెయిన్ పీస్ కట్ చేసుకోవడానికి కూడా కన్ఫ్యూజ్గా ఉంటుంది. కాబట్టి నేను వీలైనంత వరకు వన్ సైడ్ వచ్చేలాగా వేసుకుంటానండి. ఇది ఫోల్డింగ్ అనేది అంటే చంక పీసులు అనేది ఒక సైడ్ పడేలాగానే చూసుకుంటాను. మెయిన్ పీస్ కూడా అంతేనండి, కొంచెం పడిందంటే ఒక సైడే వేసేస్తాను, ఎక్కువ పడితేనే రెండు సైడ్లు పడేలాగా వేస్తాను ఫోల్డింగ్. ఇప్పుడు ఒక హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, అలానే రెండు హ్యాండ్ కూడా కట్ చేసుకుందాం. ఈ రెండు హ్యాండ్ కట్ చేసేటప్పుడు కూడా చూసుకోండి, సెంటర్ చూసుకొని కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా సెంటర్ చూసేసుకొని వేసుకున్నాను కదా. దీన్ని వచ్చేసి ఇటు సైడ్ ఫోల్డింగ్ వేసుకొని మనం హ్యాండ్ షేప్ని అనేది తీసుకోవాలి. ఇది వీడియో అనేది చాలా స్లోగా ఉందండి, నేను అయితే స్పీడ్ కొట్టలేదు, ఉన్నది ఉన్నట్లు వేసాను. వర్క్ బ్లౌజ్ కదా, మీకు అర్థం కాదు స్పీడ్గా చేసేస్తే. స్పీడ్ కొట్టేసి చేస్తే నా మాటలు ఒక చోటు ఉంటుంది, వీడియో ఒక చోటు ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతారు అన్నట్లు నేను స్లోగానే ఈ వీడియోని అనేది వేసేస్తున్నాను. ఇలా చుట్టూ హ్యాండ్కి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా వేసుకోండి. ఈ వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా మనకు 100 రూపీస్ అనేది ఎక్కువ తీసుకోవాలండి. ఈ వర్క్ అనేది మనకు మధ్య మధ్యలో అడ్డు వస్తుంది కదా, కుట్టేటప్పుడు టైం అనేది వేస్ట్ అయిపోతుంది. 100 నుంచి 150 వరకు మనం నార్మల్ బ్లౌజ్ కుట్టడానికి, మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టడానికి అమౌంట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి ఉంది కదండి, ఇవి మధ్య మధ్యలో ఈ బుటీస్ అనేది మనకు అడ్డు వస్తాయి, వాటిని తీసుకుంటూ మనం కుట్టుకోవాలి. దానివల్ల మనకు చాలా టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు మీరు 100 నుంచి 150 వరకు ఎక్కువ తీసుకోండి. మన నార్మల్ బ్లౌజ్ కుట్టడం ఒక 400 అయితే ఇలాంటి వర్క్ బ్లౌజ్ కుట్టడానికి 500 లేదా 550 అలా ఛార్జ్ చేయండి. అలా చేస్తేనే మనకి మనీ అనే టైం సేవ్ అవుతుంది, మనీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే చేసే వర్క్లోనే కొంచెం మనీ అనేది ఎక్కువ తీసుకోగలం. మెయిన్గా టైం అండి, మనీ కంటే టైం ముఖ్యం కదా. టైంని బట్టి మనము మనీ అనేది తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి స్ట్రైట్గానే పడుతుందండి. మరొక పీస్ వచ్చేసి క్రాస్లో అడ్డం పడుతుందేమో చూడాలి. ఆవిడ ఎలా వచ్చినా పర్లేదు, నాకైతే ఫ్రింజ్ కట్టే కావాలన్నారు. క్లాత్ ఎక్కడ ఉంటే అక్కడ వేసి కట్ చేస్తున్నాను. అంటే కస్టమర్ అబ్జెక్షన్, నాకు ఏ అబ్జెక్షన్ లేదు, నాకు ఫ్రింజ్ కట్ కావాలన్నారు కాబట్టి ధైర్యంగా చేయగలం. అలా కాకుండా వాళ్ళు అడిగారు కదా అని మనం ఏ వివరం చెప్పకుండా చేస్తే తర్వాత తప్పు మనదే అంటారు. కాబట్టి మీరు ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు చెప్పండి వాళ్ళకి, ఇలా రాదండి క్రాస్ కటింగే ఉంది, ఇది క్రాస్ కటింగే వస్తుంది అంటే వాళ్ళు ఎక్కడన్నా అడ్జస్ట్ చేసి కానీ వేసేయండి, ఓకే నాకు అన్నప్పుడు ఇలా క్లాత్ అడ్డం కానీ నిలువు కానీ ఆలోచన చేయకుండా వేసి కట్ చేయొచ్చు. నాకు ఇక్కడ వచ్చేసి ఒక పార్ట్ వస్తుందండి, నిలువులోనే వస్తుంది ఇది. చూడాలి మరొక పార్ట్ అటు సైడ్ మరి నిలువులో వస్తుందో అడ్డం వస్తుందో. ఇప్పుడు వచ్చేసి దీనికి కూడా మన ఫ్రంట్ పార్ట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకొని కట్ చేస్తున్నాను.
ఇలా కట్ చేసాం కదా, అలానే సైడ్ పీస్ను కూడా కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి బ్యాక్ అండి, అంటే ఉల్టా పార్ట్. నేను సీదా పార్ట్లో పెట్టి కట్ చేస్తున్నాను కదా, మళ్ళీ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం అన్నట్లు అక్కడ మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. లైనింగ్ వచ్చేసి అడుగు సైడ్లో పెట్టుకోవాలి కదా, దానికోసం అక్కడ ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. అంటే ఇది ప్లెయిన్ కాబట్టి మనకు ఉల్టా సీదా తెలియదండి, ఓన్లీ వర్క్ వేసిన దగ్గర తెలుస్తుంది కానీ మిగతా పార్ట్స్కి వచ్చేసి మనకు ఉల్టా సీదా తెలియదు కాబట్టి కంపల్సరీ కటింగ్ చేసేప్పుడే మార్కింగ్ చేసేసుకోండి. ఇలా ఫ్రంట్ షేప్ని అనేది కట్ చేసుకున్నాం కదా, సైడు మన చెస్ట్ సైడ్ వచ్చే పీస్ని కట్ చేసాం కదా, అంటే మనకి ఒక పార్ట్ వచ్చింది, మరొక సైడ్ రావాలి. అది ఎక్కడ వస్తుందో చూద్దాం. అది వచ్చేసి నాకు అడ్డమే పడేలాగుందండి, నిలువు రాదు. ఇక్కడ నాకు వర్క్ అడ్డం వస్తుంది కదా, ఇది వచ్చేసి అడ్డంలో వేస్తున్నాను. ఇలా అభ్యంతరం లేకుండా కుట్టన్నోళ్ళకి నిరభ్యంతరంగా కుట్టేయచ్చండి, వాళ్ళే చెప్పారు కాబట్టి. ఇది కూడా చూసుకోవాలండి ఉల్టా సీదా అనేది. దీన్ని ఎదురుగా పెట్టేసుకుంటే నాకు ఇలా రెండు సీదా పార్ట్లు ఎదురుగా పెట్టుకున్నాం కదా, నాకు క్లాత్ అనేది ఉల్టా సీదా కాకుండా కరెక్ట్గా వస్తుంది. అంటే ఒక పీస్ని కట్ చేసాము, ఆ పీస్ని ఇలా ఎదురుగా ఉంచుకొని దీన్ని కట్ చేస్తున్నాను. మీరు వీడియో స్కిప్ చేశారంటే ఇలాంటి చిన్న చిన్న tips మిస్ అవుతారు కదా, అందువల్లనే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇది ఎదురెదురుగా పెట్టి కట్ చేసుకోవాలని తెలియక మనకు అందాజుగా చేసేసామంటే రాదు. ఇక్కడ చూస్తున్నా అండి వస్తుందని చూస్తే వర్క్ కట్ అయిపోతుంది. ఆడ వర్క్ పోయినా పర్లేదన్నారు కానీ నేను అది ఎందుకు వేస్ట్ చేయడము, దానిపైన మళ్ళీ కుట్టొచ్చు అన్నట్లు దాన్ని విడిగా కట్ చేసి అటు ఇటు క్లాత్ ఫోల్డ్ చేసి దీనిపైన కుట్టొచ్చండి బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత. దానివల్ల అక్కడ వేస్ట్ చేయకుండా నేను ఈ సైడ్లో అడ్డమైన పర్లేదని ఇక్కడ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మరొక పీస్ వచ్చింది కదా, తర్వాత వచ్చేసి చెస్ట్ సైడ్ పీస్ అనేది రావాలి మనకి. అది చూద్దాం క్లాత్ ఎక్కడ వస్తుందో చూసి దాన్ని కూడా కట్ చేసేసుకున్నాం. ఇలాంటి tips చాలా వరకు లేవనుకుంటా అండి, ఇదే ఫస్ట్ వీడియో అనుకుంటాను. క్రాస్ కటింగ్ని మనం నార్మల్గా కటింగ్గా కట్ చేయడం నేను చూసినంత వరకు అయితే నాకు వీడియోస్ ఏమీ కనిపించలేదండి. అంటే కస్టమర్ అబ్జెక్షన్ని బట్టి మనం ఇది మార్చుకుంటాంలేండి. ఇది కూడా మనం మెయిన్ పీస్ దీనికి ఎదురుగా ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సైడ్లో చిన్న జాయింట్ పడుతుందండి, పర్లేదు వేసేసుకున్నాం జాయింట్ అనేది. ఇలా ఒక సైడ్ జాయింట్ వస్తుంది, జాయింట్ వేసుకున్నా పర్లేదు కానీ వేసేసుకున్నాం అన్నట్లు నేను క్లాత్ ఇలా జరుపుకొని వేసాను. సైడ్లో నాకు ఒక 1 ఇంచు వరకు జాయింట్ పడుతుంది. అది లైనింగ్ అతికిన తర్వాత ఆ జాయింట్ అనేది యాడ్ చేసుకుంటాను. ఇలా 1 ఇంచు జాయింట్ పడుతుంది కదా, ఆ జాయింట్ అనేది మనం వేస్ట్ క్లాత్లో తీసేసుకున్నాం.
దీన్ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ మిగులుతుంది కదా, మనము ఈ క్లాత్లో కట్ చేసుకొని మనం కుట్టేటప్పుడు జాయిన్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. వీడియోని లైక్ చేయకుండా చూస్తున్నారు చాలా వరకు. లైక్ని బట్టి నాకు వీడియో తీయాలనే ఇంట్రెస్ట్ వస్తుందండి. లైక్ చేయండి, అలానే ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో వాటి గురించి కూడా ఒకసారి నాకు కామెంట్ చేస్తే మీకు కావాల్సిన వీడియో నేను ఒక 1 వీక్లో అనేది అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఆ జాయింట్ కోసం నేను ఇక్కడ తీసేసుకుంటున్నానండి స్ట్రైట్గా. ఇలా స్ట్రైట్గా ఈ ముక్కను అనేది ఇందులో వేసేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకు అన్ని పీసెస్ వచ్చాయి కదా, బ్యాక్ ఫ్రంట్ అలానే హ్యాండ్స్ అన్ని కటింగ్ వచ్చేసాయి కదా. ఈ వీడియో వచ్చేసి మనము దీన్ని వచ్చే స్టిచ్చింగ్ మరొక వీడియోలో చూసేద్దాం. స్టిచ్చింగ్లో కూడా చిన్న చిన్న మెలకువలు ఉంటాయండి. ఆ వీడియోని కూడా నేను నెక్స్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఈ వీడియోలో నేను డీటెయిల్గానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి నాకు. ఇది వచ్చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసుకొని ఇది మనం హ్యాండ్ తోటి ఫోల్డ్ చేసి బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత దానిపైన పెట్టి కుట్టుకున్నామంటే మనకి ఈ వర్క్ కూడా వేస్ట్ కాకుండా వస్తుంది. ఇలాంటి క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు నిరభ్యంతరంగా కస్టమర్ని మొత్తం పూర్తి డీటెయిల్స్ చెప్పండి. ఇలా చెప్పి ఓకే అంటే కనుక మీరు దీన్ని ఫ్రెంచ్ కట్ కూడా కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు మన సేప్ పట్టీలు పెట్టి బ్లౌజులు కుట్టిస్తలేరండి. యూత్ అయితే అస్సలే కుట్టిస్తలేరు. అందరూ నాకు ఫ్రెంచ్ కట్టే కావాలని అడుగుతున్నారు. అలాంటి వారికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇలా కట్ చేసాం కదా, అటు ఇటు క్లాత్ను ఫోల్డ్ చేసి దానిపైన పెట్టి కుట్టేసుకున్నామంటే మనం ఇది ముందుగానే ఫోల్డ్ చేసి ఇలా రెడీ చేసుకున్నామంటే ప్యాటర్న్ బ్లౌజ్ రెడీ అయిపోయిన తర్వాత దానిపైన పెట్టి కుట్టామంటే మనకి నీట్గా ఉంటుంది. ఇలా ప్రతిదీ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తున్నానండి. మీకు టైలరింగ్లో ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు మిస్ కాకుండా చూస్తూ అలానే లైక్ చేసి బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ రెండు పీసెస్ కూడా నేను తర్వాత కట్ చేస్తాను.